సిద్దిపేట మీరు ఎటువంటి పులులో నాకు తెలుసు. మీరు పట్టుబడితే, జట్టు కడితే లక్ష మెజార్టీ మీకు లెక్కనే కాదు. మెజార్టీ ఎంత? లక్షనా? 1 లక్ష సిద్దిపేట మెజార్టీతోనే వెంకట్రామరెడ్డి గారు ఎంపీగా గెలిచిపోయినని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వెంకట్రామరెడ్డి గెలుపులో సిద్దిపేట జిల్లా గెలుపున్నది, మెదక్ పార్లమెంట్ గెలుపున్నది. నా మాట మీద, హరీష్ మాట మీద విశ్వాసం ఉంచి లక్ష మెజార్టీ మన సిద్దిపేట నుంచే ఇవ్వాల. మీరు పట్టుబడితే, జట్టు కడితే లక్ష మెజార్టీ మీకు లెక్కనే కాదు. లక్ష కదా గ్యారంటీగా.